హనోయిలో హాలాంగ్ బే క్రూజ్ దగ్గరికి వచ్చామండి. సో వియత్నాంలో వచ్చేసి హాలాంగ్ బే క్రూజ్ వచ్చేసి చాలా ఫేమస్ అనమాట. సో ఇక్కడ వియత్నాంకి వచ్చిన వాళ్ళైతే కంపల్సరీ ఈ ప్లేస్ని అయితే విజిట్ చేస్తారు. మేము వచ్చేసి హాలాంగ్ బే డే క్రూజ్కి వచ్చామండి. డే క్రూజ్ అని ఎందుకంటున్నానంటే ఇక్కడ రెండు రకాల క్రూజ్లు అయితే ఉంటాయి. డే క్రూజ్, అలాగే ఇంకా మనం స్టే చేయడానికి రూమ్స్ ఉండే క్రూజ్ కూడా ఉంటుందన్నమాట. మేము ఇక్కడికి వచ్చేసి లంచ్ టైంకి వచ్చామండి. సో మేము రాగానే ఫస్ట్ మాకు ఇక్కడ లంచ్ ప్రొవైడ్ చేశారు. సో నాన్ వెజ్ ఉంటుంది, వెజ్ ఉంటుంది. సో మనం వాళ్ళకి ఇన్ఫామ్ చేయాల్సి ఉంటుంది, నాన్ వెజ్ కావాలన్నా వెజ్ కావాలన్నా అనేసి. క్రూజ్లోంచి మనకు వ్యూస్ కూడా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తాయండి. ఇక్కడ మనం క్రూజ్ టికెట్ తీసుకున్నప్పుడే మనకి ఫుడ్ కూడా ఇంక్లూడ్ అయి ఉంటుందండి. సో అన్లిమిటెడ్ ఫుడ్ ఉంటుందన్నమాట. చాలా రకాల డిషెస్ అయితే మనకి ఇక్కడ ప్రొవైడ్ చేశారు. సర్వింగ్ చేసే వాళ్ళు ఒకటి తర్వాత ఒకటి తెస్తూనే ఉన్నారు. సో టేబుల్ కూడా ప్లేస్ సరిపోవట్లేదు. టైగర్ ఫ్రాన్స్ ఎలా చేశారో తెలియదు కానీ పైకి చూడడానికి అయితే పచ్చి పచ్చిగా తెలుస్తున్నాయండి. కానీ లోపలైతే చాలా సాఫ్ట్గా మెత్తగా ఉడికిపోయాయి. ఈవినింగ్ వచ్చేసి చిన్న పార్టీ ఉంటుంది. జ్యూసెస్ ఇంకా స్నాక్స్ ఇస్తారండి. ఇక్కడ క్రూజ్లో వచ్చేసి మా పిల్లలకి చాలా మంచి ఫ్రెండ్స్ దొరికారండి. సో వీళ్ళు వచ్చి మన ఆంధ్ర పిల్లలు, బెంగళూరులో ఉంటారు. ఈ క్రూజ్లో వచ్చేసి మూడు ఫ్లోర్లు ఉందండి. సో కింద రెండు ఫ్లోర్లు వచ్చేసి డైనింగ్ ఏరియా ఉంటుంది. సో మూడో ఫ్లోర్లో వచ్చేసి మనకి ఇలా పెద్ద లాంజ్ అయితే ఉంటుందండి. ఈవినింగ్ సన్సెట్ పార్టీ ఉంటుందని చెప్పాను కదా ఇందాక. సో ఆ పార్టీ అయితే ఇక్కడే ఉంటుందన్నమాట. ఇక్కడ నుంచి హాలాంగ్ బే వ్యూస్ అయితే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తాయండి. Like and follow our channel. మీ ఇంటి ఆడపడుచు మీ వాసవి.